నాయకులకు, అభిమానులకు, సోదరులకు, సోదరిమణులకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరచుకుంటా ఉన్నా. పెద్దలారా, మనందరం కూడా ఒకటే గుర్తించాలా, గుర్తు పెట్టుకోవాలా. 2019 సంవత్సరంలో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టిన పిదప ప్రజలకు ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ కూడా నెరవేరుస్తూ ప్రజల యొక్క సంక్షేమాన్ని, ప్రజల యొక్క సంతోషాన్ని దృష్టిలో పెట్టుకొని పాలన సాగించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు గారు అన్ని అబద్ధాలు చెప్పి మోసం చేసి ఎన్నికల్లో గెలిచిన తర్వాత ప్రజలను పక్కన పెట్టేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఈ రెండు వ్యత్యాసాలు గమనించాలి మనందరం. ఇదే విషయాలు ప్రజల దృష్టికి తీసుకొని పోవాలి. తద్వారా రెండో పర్యాయం జగనన్నను ముఖ్యమంత్రిని చేసుకొని మన సమస్యలన్నీ తీర్చుకుంటూ అందరూ సంతోషంగా ఉండేదానికి తోడ్పాటునియ్యండి అని చెప్పి మనందరం కూడా ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి ఓటర్ని అభ్యర్థించి మంచి విజయం చేకూర్చుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది అని చెప్పేసి తెలియపరుస్తా ఉన్నా. భాస్కర్ రెడ్డి గారు మంచి దైవభక్తిపరుడు, అలాగే సేవా దృక్పథం ఉన్నటువంటి వ్యక్తి. వాటన్నిటితో పాటు జగనన్న కుటుంబ సభ్యుడు. సేవా దృక్పథం ఉన్నటువంటి వ్యక్తి భాస్కర్ రెడ్డి గారు. అలాగే జగనన్న కుటుంబ సభ్యుడు, జగనన్నకు నమ్మిన వ్యక్తి, అలాగే ఏ సమస్య వచ్చినా కూడా పరిష్కరించే శక్తి ఉన్నటువంటి వ్యక్తి. అలాగే నాగార్జున రెడ్డి గారు వారి తండ్రి గారు 50 సంవత్సరాలుగా మన ప్రాంతానికి సుపరిచితులు. 4 పర్యాలు శాసనసభ్యుడిగా, 3 పర్యాలు మండల పరిషత్ చైర్మన్ గా, మండలాధ్యక్షులుగా ఉన్నటువంటి వ్యక్తి. వాళ్ళ మామగారైనటువంటి ఉడుముల శ్రీనివాసరెడ్డి గారు ఇదే నియోజకవర్గం నుండి శాసనసభ్యులుగా గెలిచినారు. ఉడుముల శ్రీనివాసరెడ్డి గారు తండ్రి గారైన వెంకటరెడ్డి గారు కూడా ఇదే నియోజకవర్గం నుండి శాసనసభ్యులుగా చేసినారు. ఇంత రాజకీయ చరిత్ర ఉన్నటువంటి కుటుంబం నాగార్జున రెడ్డి గారిది. వాళ్ళు వీళ్ళు ఏదో అబద్ధాలు చెప్తా ఉంటారు, మోసం మాటలు చెప్తా ఉంటారు. వాళ్లకు వెన్నతో పెట్టిన విద్య ఈ మోసం మాటలు చెప్పడము, అబద్ధాలు చెప్పడం. గుడ్డగాల్చి నెత్తినేస్తారు, అది ఆర్పమని మనకు అప్పచెప్తారు. వాళ్ళు చెప్పే వాటిల్లో ఏది కూడా వాస్తవం లేదు. మంచి రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి వ్యక్తి నాగార్జున రెడ్డి. అలాగే చదువుకున్నవాడు.
సమస్యలు పరిష్కరించేటువంటి శక్తి ఉన్నవాడు. ఇవన్నీ ఆలోచన చేయండి. జగనన్న బొమ్మ చూడండి, చెప్పేటువంటి మాటలన్నీ పక్కన పెట్టండి. 2019వ సంవత్సరం కూడా గుర్తుండేది. ప్రతి గ్రామము తెలుగుదేశం పార్టీ 2019 ఎన్నికల్లో జగనన్న ఆశీస్సులతో మీ దగ్గరకు వస్తే మీ అందరి యొక్క ఆశీస్సులు, నాయకుల కష్టము, కార్యకర్తల కృషి అన్ని కలిపి 81,500 మెజార్టీతో గెలిపించినారు. చూడండి, ఊర్లు ఊర్లు వాళ్ళ పార్టీలో చేరినాయని చెప్పుకున్నారు. ఆఖరి బాక్సులు ఓపెన్ చేస్తే 81,500 మెజార్టీ మనకు వచ్చింది. ఈ రోజు కూడా అదే పరిస్థితి, ఈ రోజు కూడా అదే పరిస్థితి. ఎవరం కూడా వెరవాల్సిన పల్లె. ఈడ పటిష్టమైనటువంటి నాయకులు, కార్యకర్తలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండదండలు ఉన్నారు, వెన్నంటి ఉన్నారు అని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఆ శక్తిని బయటికి తీయండి, మన పార్టీ గెలిపించండి, మన నాయకులు మన మీద పెట్టినటువంటి నమ్మకాన్ని నిలబెట్టుకోండి చెప్పేసి కోరుతా ఉన్నా. ఇంకా అభివృద్ధి పనులు ఏ పెండింగ్ లో ఉన్నాయో అవన్నీ కూడా సోదరుడు నాగార్జున రెడ్డి గారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అవన్నీ కూడా పరిష్కరించి మన ప్రాంత అభివృద్ధికి దోహదపడతారని కూడా తెలుపుతూ, అర్ధవీడు మండలం ప్రధానంగా గుర్తుపెట్టుకోండి. అర్ధవీడు మండలం ప్రధానంగా గుర్తుపెట్టుకోండి. మీకు ఎప్పుడు కూడా వెలుగొండ ప్రాజెక్టు నుండి ఏ రోజు కూడా అర్ధవీడు లోయ, వెలగలపాయ లోయ నీళ్లు వస్తాయని చెప్పేసి ఏ రోజు కూడా మీరు ఆశించలే. కానీ జగనన్న ఆశీస్సులతోటి ఫేజ్ 60 కోట్ల రూపాయలు మంజూరు చేపించి పాపినేపల్లి రోడ్డు లోయ 13,500 ఎకరాలకు సాగు తెచ్చింది ఘనత రాంబాబుని, ఆశీస్సులు జగన్మోహన్ రెడ్డి గారివి. ఎప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మీరు ఎల్లవెల్ల గుర్తుపెట్టుకోవాలి. అలాగే వెలగలపాయ, రంగాపురం ఆ ప్రాంతం నుండి అర్ధవీడు రావాలంటే సింగిల్ ట్రిప్ రావాలంటే 75 కిలోమీటర్లు, 75 కిలోమీటర్లు కంబా నుంచి సుమారు ఒంగోలుకు పోవడానికి 30 దూరం. అటువంటిది జగనన్న ఆశీస్సులతో కేవలం ఫారెస్ట్ క్లియరెన్స్ ద్వారా 14 కిలోమీటర్ల దూరానికి మాత్రమే మనం కుదించుకోగలిగినామనేది కూడా వివరిస్తా ఉన్నా. ఇవన్నీ ఎవరి వల్ల సాధ్యమైనాయి? జగనన్న వల్ల సాధ్యమైనాయి. ఈ రెండు వర్కులు కూడా మొదలు పెట్టినామనేది కూడా గర్వంగా వివరిస్తా ఉన్నా. ఇట్లా ప్రతి కార్యక్రమం కూడా ఇక్కడ ఉన్న సమస్యలు కూడా తీర్చుకుంటూ జగనన్న ఆశీస్సులతో మనం ముందుకు పోయినాం. రాబోయే రోజుల్లో మన అభ్యర్థులు ఇద్దరిని కూడా గెలిపించుకొని మిగిలినటువంటి పెండింగ్ లో ఉన్నటువంటి పనులు కూడా పూర్తి చేసుకునే దానికి దోహదపడండి అని చెప్తా ఉన్నా. అలాగే ఒంగోలు నంద్యాల రోడ్డు నుండి పెద్ద ఓపినంపల్లి రెట్లపల్లి మీదుగా ఎస్కోట మీదుగా ఒంగోలు పోయే రోడ్డు కూడా మనం ఆర్ఎన్బిలో కలిపి దాన్ని కూడా టెండర్లు పిలిపించుకున్నాం. గతంలో నేనే అది ఆర్ఎన్బిలోకి మార్చడం జరిగింది. కొంతమేరకు పనులు కూడా చేసినాం. బ్యాలెన్స్ పనులు ఇప్పుడు జగనన్న ఆశీస్సులతోటి శాంక్షన్ చేపించుకొని టెండర్లు కూడా పిలిచినాం. వర్కులు కూడా కాంట్రాక్టర్ ఈ రోజు రేపు మొదలు పెడతాడనేది కూడా వివరిస్తూ, మనందరం కూడా కలిసికట్టుగా ముందుకు వెళ్ళి ఏదైనా మనకు మనకు చిన్న చిన్న భేదాభిప్రాయాలు ఉన్నట్లయితే వాటిని పక్కన పెట్టి మన పార్టీ అభ్యర్థులైనటువంటి ఇద్దరిని కూడా గెలిపించుకునేదానికి మీ శక్తి వంచన లేకుండా కృషి చేయండి అని కోరుతూ అందరికీ నమస్కారాలు. జై జగన్, జై జగన్, జై జగన్.
రాజన్న వారసులకు, జగనన్న సైనికులకు శిరస్సు వంచి నమస్కరిస్తున్న పెద్దలారా, ఆత్మీయులారా.
అలాగే కుందూరు నాగార్జున రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటున్నాను. ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క నాయకుడు కూడా సహాయం చేయాల్సి, కష్టపడాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.